ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఊరికి పోతున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మా వాళ్ళంతా ఫ్యామిలీ అంతా జంప్ అవుతున్నారు. చూశారా? తన అందాల తార రెడీ అయింది, పోతుంది, ఊరికి పోతుంది. ఎక్కడ పోతున్నారో తెలుసా? మాతోనే పోతున్నారు. చూశారా? ఈ ట్రైన్కి వెళ్ళిపోతుంది ఇక్కడ. చూశారా? చూసి నవ్వుతోంది. హాయ్ చెప్పండి అందాల తార గారు. అందాల తార గారు, హాయ్ చెప్పండి. ట్రైన్ వచ్చింది ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇప్పుడు ఎక్కుతున్నారు. ఫ్రెండ్స్, ఎక్కడో లాస్ట్ నిలబడింది ట్రైను. చూడండి ఫ్రెండ్స్, బ్యాగులు కూడా నాతోనే మోపిస్తున్నారు. చూసారా ఎంత అన్యాయం? చూసారా ఫ్రెండ్స్, ఇంకా వెనకాలే వస్తుంది ట్రైన్ ఇది. పాండి, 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 తొందర పాండి. లేడీస్లో ఎక్కుతున్నారు ఫ్రెండ్స్. ఫాస్ట్, ఫాస్ట్, పాండి, పాండి, పాండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఉందో లేదో జనరల్ పెట్టె చూడండి ఒకసారి. చూస్తున్నారు తాడిపత్రి ఇది. ఉంది, ఉంది, లేడీస్ది. ఎక్కండి, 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 ఎక్కండి. పాండి, పాండి, ఎక్కండి తొందరగా. అమ్మయ్య, పోయిరండి. నా బ్యాగ్ ఇచ్చేసాం, నా బాధ్యత అయిపోయింది.
అని సమోసా, సమోసా.
ఎక్కిచ్చేసా ఫ్రెండ్స్, అయిపోయింది నా బాధ్యత ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ట్రైన్ కూడా ఇంకా ఇది అయిపోయింది, విజిల్ కొట్టేశారు. చూశారు ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నారు. మనం బాయ్ అందాం ఒకసారి. బాయ్. ఓకే, టాటా, రైట్. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి ఇంకా. Okay, happy journey. క్షేమంగా పోయి క్షేమంగా రండి.